ప్రముఖ వివాదాస్పద దర్శకుడు, ఉన్నత శిఖరాలను అధిరోహించి అతఃపాతాళానికి పడిపోయినటువంటి ఒక దర్శకుడైనటువంటి రామ్ గోపాల్ వర్మ ఇప్పుడు pushpa 2 మీద అలాగే పుష్పరాజ్ మీద తనదైనటువంటి శైలిలో ఒక రివ్యూ చెప్పడం జరిగింది. ఆ రివ్యూ సారాంశం ఏంటనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. సార్తో మాట్లాడదాం. Sir, hi sir.
Hi Krishna.
వివాదాస్పద దర్శకుడు అయినటువంటి రామ్ గోపాల్ వర్మ ఇప్పుడు pushpa 2 మీద అలాగే పుష్పరాజ్ క్యారెక్టర్ మీద తనదైన శైలిలో ఒక రివ్యూ అయితే ఇచ్చారు ఎక్స్ వేదికగా. ఏంటి సార్ దాని సారాంశం ఏంటి ఓవరాల్గా అంటే ఏం చెప్తారు?
సో మీరు ఆయన ఆయనకి ఇచ్చినటువంటి ఇంట్రడక్షన్ మాత్రం ఇంట్రెస్టింగ్గా ఉంది. సో ఈయన a review of the character of Pushpa in Pushpa two అని ఇచ్చారు కదా. నేను చదివాను ఇదంతా కూడా. చదివితే ఇది మొత్తం కూడా మనం ఏదైతే అనుకుంటున్నామో pushpa 2 క్యారెక్టర్ గురించి ఏదనుకుంటే అదే ఉంది. కొత్తగా ఏమైనా చెప్పాడా అని చూస్తే ఏమీ లేదు. ఒకసారి అంటే ఈయన ఇంగ్లీష్లో పెట్టాడు కాబట్టి చూస్తే ఇండియన్ ఫిలింలో అంటే అతి సునిశ్చితంగా తీర్చిదిద్దినటువంటి క్యారెక్టర్లు అనేవి సినిమాల్లో చాలా అరుదుగా కనిపిస్తాయి. అందులో ఒక స్టారు తన ఇమేజ్ని పక్కన పెట్టి క్యారెక్టర్గా మారిపోయి మారిపోవటం అనేది ఇంకా అరుదు అని చెప్పేసి చెప్తున్నాడు. ఇది దీంట్లో అయితే నేను ఏకీభవించట్లా.
ఓకే.
సో అంటే చాలా చక్కగా తీర్చిదిద్దేటువంటి క్యారెక్టర్లు అరుదుగా ఉంటాయేమో కానీ ఈ మధ్య ఏ స్టార్ చూసుకుంటున్నా కానీ అనేక మంది మన ఈ మధ్య చాలామంది హీరోలు పెద్ద పెద్ద స్టార్లే తమ ఇమేజ్ని పక్కన పెట్టేస్తున్నారు. దానికోసం క్యారెక్టర్ కోసం ముందుకు వస్తున్నారు, ఆ క్యారెక్టర్ లాగా మారిపోతున్నారు. అది దానికంటే ఇది అరుదని చెప్తున్నాడు. సో అది ఫుల్ కాంట్రాస్ట్ అని చెప్తున్నాను నేను. సో ఈ మధ్య ఈ హీరోలు అందరూ కూడా స్టార్లు, అంటే హీరోలు కాదు, ఆయన స్పెసిఫిక్గా స్టార్స్ అనే మాట వాడారు కాబట్టి ఈ ఇప్పుడు ఏ స్టార్ తీసుకున్నా కానీ వాళ్ళు అసలు ఇమేజ్లు చూసుకోవట్లేదు.
ఓకే.
ఇప్పుడు ఎంతమంది తమిళ్ కానీ తెలుగు కానీ ఈవెన్ హిందీలో కూడా ఇప్పుడు మారిపోతున్నారు, పాత్రల్లో మారిపోయి ఇమేజ్లు పక్కన పెట్టేస్తున్నారు. సో ఈయన అది మరీ అరుదని చెప్తున్నాడు, అలా మారిపోవడం అనేది అరుదని చెప్తూ ఉన్నాడు.
పుష్పరాజ్ క్యారెక్టర్ చేసినటువంటి allu arjun కంటే కూడా పుష్పరాజే నాకు చాలా బాగా నచ్చుతున్నాడు అని చెప్పి.
అవును, అది లాస్ట్లో కంక్లూజన్ ఇచ్చాడు. ఈ లోపల కూడా ఏం చెప్పాడంటే అంటే పుష్ప లాంటి క్యారెక్టర్ చాలా అరుదైంది అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. సో మేము చూసినప్పుడు ఏంటంటే అసలు పుష్పనే రియల్ రియల్ నిజ జీవితంలో ఉంటాడేమో అన్నంతగా ఆ క్యారెక్టర్ అలా డిజైన్ చేశారు, కనిపిస్తుందని చెప్పేసి ఆయన చెప్పాడు. తర్వాత That is not an easily achievable feat, considering that the character has been placed in the middle of a very commercial mainstream format which by its very definition suspends reality. So మాలో మే మెయిన్ స్ట్రీమ్ సినిమాల్లో, కమర్షియల్ మెయిన్ స్ట్రీమ్ సినిమాల్లో ఈ తరహా పాత్రలు అనేవి ఇలా తీర్చిదిద్దడం అనేది చాలా తక్కువగా కనిపిస్తాయి. మామూలుగా రియల్ జీవితంలో, నిజ జీవితంలో ఇలాంటి క్యారెక్టర్లు ఉంటాయేమో అనిపించేటట్లుగా ఈ క్యారెక్టర్ ఉంది. సో దాన్ని అలా అంటే ఆ స్థాయిలో ఆ క్యారెక్టర్ని మలిచారు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. తర్వాత Pushpa's character is coming from such highly contrasting characters like innocence blending with cunning and super ego mixed with vulnerability అని చెప్పేసి అన్నాడు. అంటే దాని ఆ క్యారెక్టర్లో ఇన్నోసెన్స్ ఉంది, కన్నింగ్నెస్ ఉంది, అంటే మళ్ళీ అలాగే సూపర్ ఈగో. సో ఇలాంటివన్నీ కూడా మిక్స్ చేసినటువంటి క్యారెక్టర్ని చాలా చక్కగా బ్లెండ్ చేశారు ఆ క్యారెక్టర్లో. వీటన్నిటిని కూడా ఇలాంటి గుణాలన్నింటిని కూడా అని చెప్పేసి అంటున్నాడు. సో బట్ ఇన్ పుష్పాస్ కాదు, దీని ముందు ఇంకోటి ఉంది. I never ever believed that a deformed guy can be a super action hero because by the very definition a super hero is expected to be a perfect. సాధారణ సూపర్ హీరో అంటే అన్ని సద్గుణాలు కలిగినటువంటి మనిషిగా ఉండాలి, కానీ ఇక్కడ చూస్తేనే మాత్రం డిఫార్మ్డ్ గై అంటే చూస్తానికి వికృతంగా కనిపించడు. మనకు తెలుసు కదా, అతనికి ఒక మేనరిజం ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే వైకల్యం ఉన్నటువంటి వ్యక్తి సూపర్ హీరో అవటం అనేది, సో నేను ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఇలాంటిది నమ్మలేదు. ఒక సినిమాలో ఒక వైకల్యం కలిగినటువంటి వ్యక్తి సూపర్ హీరో అవటం అనేది. సో సూపర్ హీరో అంటే అన్ని మంచి గుణాలు, గొప్పవాళ్ళలా కనపడాలి కదా, అన్ని ఏ రకంగా చూసుకున్నా కానీ గొప్పగా అందంగా ఇలా కనపడాలి కదా. అలా లేకుండా ఉండటం అనేది నేను ఎప్పుడు కూడా ఎప్పుడు అనుకోలేదు ఇలాంటి క్యారెక్టర్ని. But in Pushpa's character Allu Arjun turn the deformity into such a force and a much more stronger strength, giving rise to never before seen body language and gestures which will imprint on the audience's memory for decades to comes as a reference point. So Pushpa's క్యారెక్టర్లో allu arjun చేసిన విధానం ఎలా ఉందంటే, అంటే అలాంటి వైకల్యం ఉన్నటువంటి క్యారెక్టర్ తను విడిపోయిన విధానం, ఇంకా చూస్తే ఇంకా ఆ పాత్రకి తను ఇంకా బలాన్ని చేకూర్చాడు తన నటనతోటి. ఎప్పుడూ కూడా అలాంటి బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, అతను అందులో ప్రదర్శించేటువంటి హావభావాలు, తర్వాత సంజ్ఞలు, సో అతను ఏవైతే ప్రదర్శిస్తాడో జెస్చర్స్, సో అవన్నీ కూడా అతను చూ చూపించే ప్రదర్శించే సంకేతాలు, సంజ్ఞలు ఇవన్నీ కూడా కొన్ని దశాబ్దాల పాటు మనకంట మనం అవి గుర్తుండిపోతాయంట. అతను ప్రదర్శించినటువంటి అభి అభినయం ఏదైతే ఉందో రేపొద్దున ఎవరైనా సరే కొన్ని దశాబ్దాల పాటు ఒక రెఫరెన్స్ పాయింట్గా చెప్పుకుంటారట అతని అభినయాన్ని, అతని బాడీ లాంగ్వేజ్ని. సో అని ఈయన చెప్తూ ఉన్నారు. It is so easy that any actor can go over the top of the top the scenarios presented to him, but Allu Arjun performed it such pitch perfection that even some unrealistic scenes seem real, thus creating a seamless blend wherein it, it is difficult to tell whether the character is giving rise to the film or the film is giving rise to the character. అతను ఎంత పర్ఫెక్ట్గా అంటే ఎక్కడ కూడా చిన్న లోటు లేకుండా, పొరపాటు అనేది లేకుండా, సో పిక్చర్ పర్ఫెక్ట్ అన్నట్టుగా ఆ క్యారెక్టర్ని అతను చేసుకుంటూ వెళ్ళాడు. కొన్ని అంటే అన్రియలిస్టిక్ సీన్స్ ఇవి ఇలాంటి జరగవు అసలు మామూలుగా బయట అనిపించే వాటిని కూడా రియల్గా అనిపించేటట్లుగా అతను చేశాడంటే అదంతా కూడా ఆ సీన్ అలా వచ్చాయంటే అదంతా కూడా allu arjun చేసినటువంటి పర్ఫార్మెన్సే అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. సో అందుగురించే ఆ క్యారెక్టర్కి అంత బాగా అతను ఇంకో స్థాయికి తీసుకెళ్ళాడు అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. సో ఇది అంటే అతని మొత్తం సినిమా మొత్తం చూసుకుంటే అతని పర్ఫార్మెన్స్ అనేది చాలా స్థిరంగా కనిపించింది. అంటే ఎక్కడ కూడా డౌన్ అట్లాంటిది ఏం లేకుండా, హై లేకుండా ఒకే లెవెల్లో దాన్ని మెయింటైన్ చేసుకుంటూ వచ్చాడు, కన్సిస్టెన్సీని మెయింటైన్ చేసుకుంటూ వచ్చాడు. సో సో ఆ బాడీ లాంగ్వేజ్ కూడా అదే విధంగా, అలాగే అనేక గాఢమైనటువంటి ఎమోషన్స్, భావోద్వేగాలను పల పలికించేటప్పుడు కూడా అవి కూడా వాటి వాటిలో కూడా కన్సిస్టెన్సీ కనిపించింది. ఆ ఈగోయిస్ట్గా బిహేవ్ చేసేటప్పుడు అంటే సీఎం తనకి ఫోటో ఇవ్వనన్నప్పుడు అతను ప్రదర్శించిన హావభావాలు కానీ ఇట్లాంటి వాటిల్లో కూడా, అలాగే తను డ్రింక్ చేసే సీన్లు కానివ్వండి ఇట్లాంటి వాటిలో కూడా, సో అన్నింటిలో కూడా అతను చాలా కన్సిస్టెన్సీ మొదటి నుంచి చివరి దాకా అతను ప్రదర్శించడం అనేది అతనికే చెల్లింది అన్నట్లుగా చెప్తున్నాడు. చివరిలో మీరు చెప్పిన దాకా చెప్పిన మాట వాడాడు, sorry to so say this but after immensely enjoying the journey through Pushpa's character I think even the original Allu Arjun will fall short. So దీన్ని నేను ఎంత బాగా ఎంజాయ్ చేశాను అంటే ఈ పుష్ప క్యారెక్టర్ని. సో దీన్ని అసలు అసలైనటువంటి allu arjun కూడా ఈ పుష్ప క్యారెక్టర్ ముందు చిన్నబోతాడని చెప్పటానికి నేను చెప్తున్నాను అని చెప్పేసి, అంటే ఇది సారీ చెప్తున్నాను అని చెప్తున్నాడు.
సార్, రామ్ గోపాల్ వర్మ pushpa 2 చిత్రం మీద వివిధ రకాలుగా ఆయన ఎక్స్ వేదికగా పోస్టులు పెడుతూ ఉన్నారు. రిలీజ్ ముందు రోజు అలాగే రిలీజ్ రోజు కూడా మెగా అనేటువంటి పదాన్ని ఉపయోగించి కూడా అల్లు అర్జున్ని పొగుడుతూ కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది. అవి కూడా చర్చనీయాంశంగా మారాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఇతను రాసినటువంటి రివ్యూ దేనికి సంకేతం అంటే ఏం చెప్తారు?
అవును, ఖచ్చితంగా అతను కావాలని ఎవరినైతే కొంతమంది టార్గెట్ చేస్తుంటాడు, ఆ తన తనకి ఎవరైతే ఇష్టం లేని వ్యక్తులు ఉంటారో ఆ ఇష్టం లేని వ్యక్తులకి ఆపోజిట్గా ఉండే వ్యక్తులు ఈయనకి ఇష్టమవుతారు. సో వాళ్ళని హైలైట్ చేస్తుంటాడు. వీళ్ళని హైలైట్ చేయటం ద్వారా వీళ్ళకి ఆపోజిట్గా ఉండే వ్యక్తులు, తనకి ఇష్టం లేని వ్యక్తులు, వాళ్ళ ఈగోస్ని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాళ్ళని సపరే ఇది ఇది వాళ్ళ వీళ్ళని మెచ్చుకుంటూ ఇంకో పక్కన పోలికలు తీసుకొస్తూ, సో ఎవరైతే ఈయన పేరు ప్రస్తావించకుండానే వాళ్ళ ట్యాగ్స్ ఏవైతే ఉంటాయో మెగా హీరో, మెగా స్టార్ అనో లేకపోతే పవర్ స్టార్ అనో ఇలాంటి ఎవరైతే ట్యాగులు ఉంటారో ఉంటాయో వాళ్ళని ఆ ట్యాగులు తీసుకొచ్చేసి వీళ్ళకి ఇంకా ఎక్కువ పెట్టేసేసి వాళ్ళని మించిన మెగా మెగా ఇప్పుడు చెప్తున్నారు కదా, ఇది ప్లానెట్ మెగా ప్లానెట్ స్టార్ అని ఆ ట్యాగ్ పెట్టడం. సో అంటే దాని దాని ఉద్దేశం అదే.
అంటే దేనికి సంకేతం? ఎవరిని టార్గెట్గా చేసుకొని ఆ పోస్ట్ పెట్టి ఉండొచ్చు అంటే మీరు?
చాలా క్లియర్గా మనకు మెగా అనేది ఎవరికి వాడతాం మామూలుగా, మెగాస్టార్ అనేది చిరంజీవి గారికి. సో చిరంజీవి ఇది చూసి చిరంజీవి గారు కొంచెం నొచ్చుకో చినబోతారు ఆయన
అంటే మెగాస్టార్ చిరంజీవి గారి కంటే నటనలో కానీ అన్ని విషయాల్లో ఇప్పుడు allu arjun పర్ఫెక్ట్ అన్నట్లుగా ఆ ఉద్దేశం వచ్చేటట్టుగా, ఆ సారాంశం వచ్చేటట్టుగా ఆయన ట్వీట్ చేసినట్టుగా మనం భావించవచ్చా?
అంతే, అది ఎవరైనా అదే అర్థం చేసుకుంటారు. సో ఈయన టార్గెట్ చేశాడు చిరంజీవి గారి ఫ్యామిలీ, చిరంజీవి సహా ఆ ఫ్యామిలీలో వాళ్ళందరినీ కూడా. సో అందుగురించి అక్కడ ఎన్ని ఉన్నా కానీ ఏ మెగా ఉన్నా అని ఆ మెగా అన్నిటికీ allu arjun అర్హుడు అని చెప్పేసి ఇప్పుడు. అట్లాగే జూనియర్ ఎన్టీఆర్ విషయం వచ్చినప్పుడు గతంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ని మించినవాడే లేడని కూడా చేశాడు. సో ఇప్పుడు అదే మెగా ఫ్యామిలీ, ఈయనకి మెగా ఫ్యామిలీకి మధ్య ఒక ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తోంది, కోల్డ్ వార్ నడుస్తుంది అనేది ఏదైతే ప్రచారం ఉందో దానికి ఇంకా కొంచెం ఆజ్యం పోసే విధంగా ఈయన ఆ ట్వీట్లు అనేవి చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఇప్పుడు ఈ పుష్ప అనే సినిమాకి సంబంధించి అది రిలీజ్కి ముందు, రిలీజ్ తర్వాత కూడా ఆయన ఆ తరహా ట్వీట్లే చేస్తూ ఉన్నాడు. ఆయనకి అది దాన్ని జోష్ ఇస్తుంది అనమాట.
ఓకే.
ఒకళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటే ఈయన ఆనంద ఆనందపడటం అనేది అది ఒక వాళ్ళ కొంతమందిలో ఉండేటువంటి ఒక రకమైనటువంటి గుణం. అది అది రామ్ గోపాల్ వర్మ గారిలో ఆ గుణం కొంచెం కాస్త ఎక్కువ పాలలోనే ఉందని చెప్పేసి మన అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఇప్పుడు ఆయన రివ్యూ ఇచ్చాడు. సో అది ఆ రివ్యూలో కూడా అందులో భాగమే. ఆయన చెప్పిన విషయాలన్నీ కూడా జనాలకు తెలియనివి కావు. సో నేను చాలా డిసప్పాయింట్ అయినా యాక్చువల్గా ఆయన రివ్యూ. నేను ఇంకా విధంగా ఊహించుకున్నా రివ్యూ ఆ క్యారెక్టర్ గురించి చెప్తాడంటే ఇంకేదో చెప్తాడు అనుకుంటే మనకు తెలిసిన విషయాలే మళ్ళీ మళ్ళీ అందులోనే చెప్పాడు.
Okay okay
అది చెప్పింది కొత్త విషయం ఏం లేదు కదా, అది అందరూ కూడా యాక్సెప్ట్ చేసే విషయం అది. So allu Arjun performance నిజంగా అలాగే ఉంది.
okay
సో ఇది కొత్తగా కనిపెట్టింది అయితే ఏం లేదు దీంట్లో.
okay sir, thank you so much.
Thank you.